ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, డ్రైవింగ్ లైసెన్స్ల పైన కొత్త రూల్ రాష్ట్రంలో నేటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి. కొంతమంది ట్రాఫిక్ నిబంధనల మీద అవగాహన లేకుండా అడ్డదారిలో డ్రైవింగ్ లైసెన్స్ పొందుతున్నారు. డ్రైవింగ్ సరిగా రాకపోయినా కూడా కొంతమంది లైసెన్సులు పొందుతున్నారు. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఆర్టీఏ అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డ్రైవింగ్ లైసెన్స్ జారీ ప్రక్రియ అప్డేట్ చేయాలని చెప్పేసి ఆర్టీఏ అధికారులు నిర్ణయించారు. అడ్డదారిలో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని ప్రమాదాలు కారణమవుతున్నారు. కొత్త పరీక్షలు ప్రవేశపెట్టారనమాట. ఇప్పటివరకు ఉన్నటువంటి మాన్యువల్ పరీక్షలు తీసేసి కొత్తగా పరీక్షలు తీసుకొచ్చారు. మాన్యువల్ పరీక్ష విధానం కంటే మెరుగైన ప్రామాణిక డ్రైవింగ్ టెస్ట్ను నిర్వహించాలని అధికారులు నిర్ణయించారు. దీనికోసం ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ను అయితే నిర్వహించాలని చూస్తున్నారు. ఈ డ్రైవింగ్ టెస్ట్లో భాగంగా టెస్ట్ ట్రాక్ పై హైదరాబాద్ రోడ్లపై నిత్యం ఎదురయ్యే ఇబ్బందులను కృత్రిమంగా సృష్టిస్తారు. అంటే సిగ్నల్ లైట్స్, రద్దీ వంటి వాటిని కృత్రిమంగా ఏర్పాటు చేస్తారు. ఇంతకుముందు ఆ వరకు సిగ్నల్ లైట్ గురించి అవగాహన ఉందో లేదో అని కంప్యూటర్ టెస్ట్ పెట్టారు. అయితే లంచం ఇచ్చి ఆ టెస్ట్ను అధికారులతో రాయించేవారు. అలా అడ్డదారులు లైసెన్స్ పొందేవారు. దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని భావించిన ఆర్టీఏ అధికారులు మాన్యువల్గా టెస్ట్ బదులుగా కొత్త టెస్ట్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారన్నమాట. డ్రైవింగ్లో వచ్చే లేదా రోడ్డు మీద ట్రాఫిక్ సిగ్నల్ అవగాహన ఉందో లేదో ఈ టెస్ట్లో తెలిసిపోతుంది. కృత్రిమ టెస్ట్ ట్రాక్స్లో ఇబ్బందులు ఎదుర్కొని ఎవరైతే తడబడకుండా డ్రైవింగ్ చేసి టెస్ట్లో పాస్ అవుతారో వారికి మాత్రమే డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేస్తారు. ఈ టెస్ట్ ట్రాక్ మీద వాహనం నడుపుతున్న వారు ఇదంతా కంప్యూటర్లో రికార్డ్ అవుతుంది. ఏ చిన్న తప్పు టెస్ట్ ఫెయిల్ అయినట్టు మళ్ళీ డ్రైవింగ్ టెస్ట్ అప్లై చేసుకోవాల్సింది. అవగాహన లేకుండా లైసెన్స్ తీసుకుందాం అనుకుంటే ఇక నుంచి అయితే కుదరదు. కొత్త టెస్ట్లు అయితే ఇక ఈ రకంగా అయితే ఉన్నాయన్నమాట. ఎస్ ట్రాక్లో మలుపుల నుంచి మరో మలుపుకు వాహనం తిప్పాలి. దాంతోపాటు మలుపులు, ఎత్తైన ప్రదేశాలు, చిన్న చిన్న లోయలు, ఎత్తు పొలాలు ఉన్న ఆ ట్రాక్లో వాహనాన్ని నడపాలి. ఫైనల్గా బండిని పార్క్ చేసి చూపించాలి. ఈ టెస్ట్లో భాగంగా two wheelers helmet, four wheeler seat belt పెట్టుకోవాలి. ఈ ప్రక్రియ అంతా కంప్యూటర్లోనే రికార్డ్ అవుతుంది. ఈ క్రమంలో ఏదైనా పొరపాటు చేస్తే టెస్ట్లో ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయితే